నమస్తే, మీ పేరు?
వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వరరావు గారు. చంద్రబాబు నాయుడు వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
బాగుందండి ప్రభుత్వం.
ఉమ్, అంటే ఎలాగ ఏ విధంగా బాగుందంటారు?
అన్నీ ఆరోగ్యశ్రీ అంటే బాగుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వైద్యం చేసామండి బాగున్న ఎన్పోస్కి ఆపరేషన్ చేశారు, మూడు లక్షలు బాగానే చేశారు.
ఓకే. ఆ, ఉమ్. మరి ఆరోగ్యశ్రీ తీసేశారని చెప్పేసి అన్నారు కదా?
తీయలేదండి, తీయలేదండి, బాగానే ఉంచారండి.
తీయలేదు, రన్ అవుతుందా?
రన్ అవుతుందండి కాకినాడలో అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
బాగానే చేశారు.
మీరు పెట్టుకున్నారు ఆరోగ్యశ్రీ వస్తుంది.
వస్తుందండి.
ఉమ్, మరి ఎలా ఉంది? ఇస్తానన్న పథకాలు ఏమైనా వస్తున్నాయండి?
ప్రస్తుతానికి ఇంకేం మాకు తన్న పథకాలు ఇంక ఇప్పుడు వస్తే ఇంకేం రాలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే
అంటే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారని చెప్పేసి అన్నారు కదా, ఇంకా రాలేదు.
అది ఇంకా ఇవ్వలేదండి మాకు, ఇంకా రాలేదు,
ఉమ్, మూడు ఆరు పథకాలు ఇస్తానన్నాడు, ఆరు పథకాలు ఏం రావట్లేదు.
రావట్లేదు ఇంకా.
ఉమ్. మరి ఫ్రీ ఇసుక ఇస్తానన్నారు కదా, ఇసుక ఫ్రీగా ఇస్తానన్నారు,
ఇంకా ప్రీవియస్గా ఇవ్వటానికి ఇంకా గోదావరి ఫుల్గా ఉంది కదా, ఇంకా ట్యాంపులు ఇంకా పెట్టలేదు, ఇంకా పెట్టలేదండి.
ఇంకా పెట్టలేదంటారా? ఉమ్. మరి అందుబాటులోకి వచ్చేసింది, తీసుకుంటున్నారు అందరూ అన్నారు కదా.
అన్నీ ఇంకా ఏమి లేదండి అసలు, ఏం లేదండి,
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా ఏం లేదు. ఉమ్. మరి మందు రేట్లు తగ్గిస్తున్నాడు కదా, తగ్గించారంటారా?
ఇంకా ఏం లేదు. అది పాత రేట్లే అండి.
పాత రేట్లేనండి. మరి కొత్త మద్యం వచ్చింది
ఒకటి అండి తొంభై తొమ్మిది రూపాయలు ఒకటే ఉందండి, అది ఒకటి అది ఒకటే ఉంది, ఇంకేమీ రాలేదు.
ఉమ్, అదొకటి ఉంది, మిగతా ఏమి రాలేదు. ఉమ్. మరి గతంలో ఎలా ఉండేయండి పథకాలు కానీ పరిపాలన విధానం కానీ?
ఆ పథకాల నుంచి అంటే దాని గురించి
ఉమ్,
దీనికి ఏమాత్రం యాభై అంత తగ్గిందంటున్నారండి మందు.
ఉమ్, ఉమ్. అంటే
దాని గురించి ఏం చెప్పలేమండి ఇంకా ప్రస్తుతానికి.
అదే ఇంకా ఇంకా అమలు అవ్వలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పథకాలు ఏమైనా అందుకున్నారు గతంలో?
ఇంకా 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 ఏం పథకాలు ఇంకా ఇంకేం అందలేదండి ప్రస్తుతానికి.
గతంలో గతంలో
గతంలో మాకు ఒకటే ఒకసారి ఏమో లేదండి, కానీ గతంలో కాలనీ ఇచ్చారు, జగనన్న కాలనీ ఇచ్చారు, అది ఒకటి ఇచ్చారు మాకు, ఇంకేం అవ్వలేదండి.
ఉమ్, ఉమ్. అంటే ఎలా ఉంది డ్రైనేజీలు కానీ రోడ్ల వ్యవస్థ కానీ ఎలా ఉండేది అప్పుడు?
అప్పుడు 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 ఏమంటే ఎవరు పని ఎవరు పట్టించుకుంటారంటే లేనంటి వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, ఉన్నవాళ్ళు పట్టించుకుంటారు తప్ప లేనంటి వాళ్ళు ఎవరిని పట్టించుకోరు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నన్ను
రైతులకు ఏ ప్రభుత్వం బాగుందంటారు? ఏ ప్రభుత్వం వచ్చారు బాగుంది?
ప్రభుత్వం అయితే ఇదే బాగుంది అంటున్నారు చాలామంది.
ఉమ్, ఉమ్,
అంటే రైతు రైతుకి ఇస్తారు కదా డబ్బులు, ఎవరైనా సంస్థ చేసుకోవడానికి కదా సావుకారు ఇస్తాడు, సావుకారు పదివేలు కావాలి గమ్మున ఇస్తాడు.
ఉమ్, ఉమ్. అవునవును.
ఇప్పుడు ఆ ప్రభుత్వం అంటే నెల మూడు నెలలకి నాలుగు నెలలకి వచ్చేది, వెంటనే వచ్చేది కాదు.
ఉమ్, ఉమ్. వెంటనే వచ్చి కాదు. ఉమ్. ఇబ్బందిగా ఉండేదా?
అన్నీ దానికి వడ్డీ లెక్క ఇవన్నీ వస్తాయి కదండి.
ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వం అయితే బాగుందండి, బాగానే వస్తుంది,
ఉమ్. ఇప్పుడు బాగానే ఇస్తున్నారు బాగానే. ఉమ్. రైతులకు ఇబ్బంది లేకుండా ఉందంటారు.
రైతు ఇబ్బంది లేదండి.
ఉమ్, మరి రైతు భరోసా వేయలేదంట కదండి ఇంకా?
ఇంకా వేయలేదండి, రైతు భరోసా వేయలేదు, మొన్న వేయలేదండి, దానికి వేయలేదు, వేయలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకేం వేయలేదు. ఉమ్,
మొన్న మోనీగాడు పథకం వేసాడు కదా రెండు వేలు, అవి వేసారంట.
ఉమ్, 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 ఉమ్. మరి రేట్లు, సరుకుల రేట్లు తగ్గిస్తున్నాను కదా, ఎలా ఉన్నాయి?
సరుకుల రేట్లు అయితే దాని విషయం ఇంకేం తెలదండి మరి,
ఆ, ఆ, ఆ. నిత్యావసర సరుకుల రేట్లు అండి, నూనె, ఉల్లిపాయలు ఇవి.
ఇంకే ఇంకేం తెలదండి ప్రస్తుతానికి, అసలు ఏం లేదు.
ఆ, ఏం తగ్గలేదంటారా?
ఏం తక్కువ
ఆ, మరి గతంలో పరిపాలనా విధానం ఎలా ఉండేది జగన్ ఉన్నప్పుడు? పనులు చేసుకోవడానికి కానీ అవి?
అట్లా అంటే నేను చెప్పలేనండి. ఇంకా
ఉమ్, మరి ఇచ్చాక పనులు ఏమైనా కల్పిస్తున్నారా? లేకపోతే అలాగే ఉందా, పనులు ఖాళీగా ఉన్నారా?
ఇంకా ప్రస్తుతానికి పనులు ఏమి లేవండి ఇప్పుడు ప్రస్తుతానికి, ఇసుకలు లేవు, పనులు లేవండి.
ఉమ్, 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 ఉమ్.
అదే దాని గురించి ఇబ్బందులు ఉన్నాం.
ఇబ్బందులు ఉందంటారు.
పని తక్కువ అండి.
ఆ. పవన్ కళ్యాణ్ ఎలా చేస్తున్నాడండి గెలిచాక?
పనులు pawan kalyan అంటే ఇంకా ప్రస్తుతానికి ఇంకేం లేదండి, ఇంకా రాలేదండి, ఇంకా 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 బడ్జెట్ బాగా బాగుంది.
ఉమ్, ఉమ్. ఇప్పటివరకు అయితే బాగానే ఉందంటారు. ఓకే అండి.